బతుకు తెరువు కోసం దేశం కాని దేశానికి వలస వెళ్లిన ఓ యువకుడు అష్టకష్టాలు పడుతున్నాడు. కంపెనీ వారు పెడుతున్న వేధింపులతో బలవన్మరణానికి సిద్ధమవుతున్నాడు. ఎలాగైనా తనని కాపాడాలని సెల్ఫీ వీడియో పంపించాడు. శ్రీ సత్యసాయి జిల్లా ఓడిచెరు మండలం వణుకువారిపల్లికి చెందిన చంద్రకుమార్ రెడ్డి వెస్ట్ ఆఫ్రికాలోని ఘనదేశంలోని GMR ఇండస్ట్రీలో సేల్స్ మేనేజర్గా చేరాడు. కంపెనీలోని డబ్బులను వాడుకున్నాడు అనే నెపంతో చంద్రకుమార్ రెడ్డిని యాజమాన్యం ఇబ్బందులు గురిచేస్తోంది. చివరికి అతని చేతనే 5 లక్షల రూపాయలు కూడా కట్టించుకుని ఇండియాకు తిరిగి పంపకుండా బంధించారని అన్నాడు. 3 రోజుల క్రితం యాజమాన్యం అతని మీద స్టాక్ దొంగతనం చేసినట్లుగా అక్కడి పోలీసులకు కంప్లైంట్ చేశారు. తనను వదిలేయకుంటే ఆత్మహత్య చేసుకుంటానని తెలిపారు. GMR ఇండస్ట్రీకి అనంతపురం చెందిన గణేష్ ముత్యాలరెడ్డి చైర్మన్గా, ఆయన కొడుకు కౌశిక్ రెడ్డి మేనేజింగ్ డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. వీరి నుంచి ఎలాగైనా కాపాడాలని బాధితులు పోలీసులను కోరుతున్నారు.
నా పేరు చంద్ర కుమార్ రెడ్డి. మాది సత్యసాయి జిల్లా ఓడిసి మండలం మునుగువారుపల్లి. మా నాన్న పేరు శివారెడ్డి. నేను జాబ్ కోసం లాస్ట్ ఇయర్ నవంబర్లో ఆఫ్రికాకు వచ్చాను. ఆఫ్రికా కంట్రీ Ghana కంట్రీకి వచ్చాను. ఈ GMR industry అనే కంపెనీలోకి జాబ్ కోసం వచ్చాను. ఈ కంపెనీ ఓనర్లు వచ్చేసి గణేష ముత్యాల రెడ్డి అండ్ కౌశిక్ రెడ్డి. నేను వచ్చిన తర్వాత కొద్ది రోజులకి మార్కెట్లో దొంగలు అటాక్ చేసి అమౌంట్ తీసుకెళ్లారు. ఆ అమౌంట్ మొత్తం మాకు సంబంధం లేదు, నువ్వే రెస్పాన్సిబుల్ అని చెప్పేసి నా దగ్గర నుంచి మొత్తం 5 లక్షల వరకు రికవరీ చేశారు. మొత్తం నేనే పే చేశాను. ఇప్పుడు నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నేను వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ ఆల్మోస్ట్ 15 kgs wait తగ్గిపోయాను. నాకు స్టమక్ పెయిన్, నాకు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. నాకు ఇప్పుడు ఇండియా పంపించమంటే వీళ్ళు పంపించట్లేదు. నాకు సూసైడ్ థాట్స్ వస్తున్నాయి. నాకు వీళ్ళు కానీ ఇండియాకి పంపించకపోతే నేను సూసైడ్ చేసుకుంటాను. నాకేం జరిగినా ఈ కంపెనీదే రెస్పాన్సిబుల్. నన్ను ఇండియాకు పంపించమంటే వీళ్ళు అసలు పంపించట్లేదు. నాకేం జరిగినా కంపెనీదే రెస్పాన్సిబుల్. నేను వచ్చేసి ఈ కంపెనీలో పనిచేస్తున్నాను. GMR industries అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ రెడీ చేస్తారు వీళ్ళు. నన్ను ఇండియాకి పంపించమంటే అస్సలు పంపించట్లేదు వీళ్ళు. నాకు వేరే మార్గం లేదు, సూసైడ్ చేసుకుంటాను అంతే. నాకేం జరిగినా వీళ్ళదే రెస్పాన్సిబుల్, కంపెనీ ఓనర్లదే రెస్పాన్సిబుల్.